Praise the lord. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో చక్కనైన ధైర్యాన్ని కలిగించే మాట ఒకటి ఉంది. మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా మీకు గొప్ప బహుమానం కలుగును అని. ఎప్పుడు మనం ధైర్యం చెప్తాం? ధైర్యాన్ని ఎప్పుడైతే మనం కోల్పోతామో, ధైర్యాన్ని ఎప్పుడైతే మనం విడిచిపెడతామో, అంటే మనం వెళుతున్న పరిస్థితులు అలా ఉంటాయి. మనం వెళుతున్న సమస్యలు, పరిస్థితులు, కష్టాలు, బాధలు, శ్రమలు ఇంకా నా వల్ల కాదు, నేను వీటిని జయించలేనేమో, లేకపోతే వీటి నుంచి నేను బయటపడలేనేమో అనే అవిశ్వాసం మనలో చోటు చేసుకున్నప్పుడు మనకి అధైర్యం కలుగుతుంది. అలాంటప్పుడు దేవుడు చెప్తున్న మంచి మాట, దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకుడి. మీరు ఆ పై వచనాలు చూస్తే మీరు గతంలో ఎలా పోరాడారు, మీ పరిస్థితుల గుండా, మీ సమస్యలతో ఎలా పోరాడారు, ఆ పూర్వ దినాలను జ్ఞాపకం చేసుకోనండి అని చెప్తుంది. అంటే దేవుడు గతంలో మన సమస్యల్లో, మన కష్టాల్లో, మన బాధల్లో, మనం వెళుతున్న పరిస్థితుల్లో, కన్నీటిలో దేవుడు ఏ విధంగా మనకు సహాయపడ్డాడు, ఏ విధంగా వాటి నుంచి మనకు విడుదల కలిగించాడు, ఏ విధంగా వాటిని జయించడానికి మన శక్తి అనుగ్రహించాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోమని బైబిల్ సెలవిస్తుంది. దేవుని మాట ఇప్పుడు నిరర్థకం కాదు. కాబట్టి నువ్వు ఏ సమస్యల ద్వారా వెళ్తున్నావు? ఒకవేళ కన్నీటితో వెళ్తున్నావా, సమస్యల్లో ఉన్నావా, అవమానాలతో ఎదురవుతుందా, కుటుంబ పరిస్థితుల, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు వెళ్తున్నప్పటికీ కూడా నువ్వు ధైర్యాన్ని విడిచిపెట్టకు. కొంతమంది చాలా అప్పులతో సతమతమైపోతూ ఉంటారు, సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆరోగ్య పరిస్థితులతో సతమతమైపోతున్నారు, అనారోగ్యాలు, హాస్పిటల్ చుట్టూ తిరగటాలు, ఇవన్నీ కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే ధైర్యాన్ని విడిచిపెట్టకూడని సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభువారే నీ సృష్టికర్త నీకు చెప్తున్నప్పుడు నువ్వు ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. దానికి గొప్ప బహుమానం కలుగుతుందని దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. అంటే మన పరిస్థితుల్లో మన ధైర్యాన్ని విడిచిపెట్టకపోతే గొప్ప బహుమానం కలుగుతుంది. అది శారీరకంగా కలుగుతుంది. ఆత్మానుసారంగా చూస్తే ఈ లోకములో మన యొక్క సమస్యలు, బాధలు, ఇబ్బందుల ద్వారా దేవునికి దూరం అయిపోకుండా వీటన్నిటి నుంచి ధైర్యం తెచ్చుకొని మనం ముందుకు సాగినట్లయితే ఒకరోజు దేవుని రాకడ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు వస్తున్నారు. అప్పుడు మనకి గొప్ప బహుమానాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. పరలోకములో గొప్ప కిరీటాలు ఉన్నాయి మన కొరకు. మన కొరకు బహుమానాలు దాచిపెట్టి ఉంచాడు. వాటన్నిటిని మనం సొంతం చేసుకోవాలనుకుంటే ఈ లోకములో మనము ధైర్యం కలిగి దేవుని కొరకు నిలబడగలగాలి. ఎప్పుడైతే ధైర్యం కలిగి ఉంటామో అప్పుడు శారీరకమైన బహుమానము, ఆత్మానుసారమైన బహుమానాలను కూడా మనం అనుభవించేవారుగా ఉంటాం. కాబట్టి దయచేసి మీ పరిస్థితిని చూసి మీరు అధైర్యపడకండి. అవి తాత్కాలికమైనవని గ్రహించండి. దేవుడు మీకు తప్పకుండా మీ పరిస్థితుల నుంచి మీకు విడుదల కలిగిస్తాడు. ఇది నేను చెప్పడం కాదు, దేవుడు మీతో, నాతో, మనతో తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ధైర్యము విడిచిపెట్టకుడి.
దానికి కలిగే బహుమానం గొప్పగా వస్తాడు దేవుడు. దేవుడు మాట తప్పడు. మాట తప్పే దేవుడు దేవుడు కాదు మన దేవుడు. కాబట్టి ఆయన వాగ్దానం చేశాడంటే ఉన్నది ఉన్నట్టు అక్షరాలుగా నెరవేరుస్తాడు. కాకపోతే ఆయన సమయం వరకు మనం ధైర్యం కలిగి వేచి చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నువ్వు ఆయన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధమేనా? Praise the Lord.